శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఫిబ్రవరి 8 శనివారం Bhishma ekadashi. ఈ ఏకాదశిని జయ కార్యదర్శి అని కూడా అంటారు. ఎంతో పవిత్రమైన ఈరోజు పద్మపురాణంలోని ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మ జన్మల పాపాలు పటాపంచలవుతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. భోగభాగ్యాలు కలుగుతాయి. అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుంది. మరి ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి పాండవాగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ, maghamasam లో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? దానిని ఏ విధంగా ఆచరించాలి? వివరంగా చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ధర్మరాజా, maghamasam లో శుద్ధ ఏకాదశినే Bhishma ekadashi అంటారు. దీనిని జయకార్యదర్శి అని కూడా అంటారు. ఏకాదశి సమస్త పాపాలను పోగొడుతుంది, పిశాచి తత్వాన్ని నశింపచేస్తుంది. ఈ వ్రతం ఆచరించిన మానవుడికి ప్రేతాత్మమే ఉండదు. ఏకాదశికి సంబంధించి ఒక పురాణ కథ ఉన్నది. ఆ కథను నీకు వివరిస్తాను, శ్రద్ధగా విను. ఈ కథను విన్నంతనే మానవుడికి పాపాలన్నీ నశిస్తాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒక సమయంలో ఇంద్రుడు స్వర్గలోకంలో దేవతలు అందరితో కలిసి మనోహరమైన సుఖ సౌఖ్యాలను అనుభవిస్తూ ఉన్నాడు. స్వర్గలోకంలో దేవతలు అన్నం తినరు. వాళ్ళు నిరంతరం అమృతాన్ని తాగుతారు. ఆ అమృతాన్ని కూడా నోటితో తాగరు, కళ్ళతోనే తాగుతారు. ఆ స్వర్గలోకంలో పారిజాత కుసుమాలతో శోభిల్లే నందనవనం ఉంది. ఆ నందనవనంలో అప్సరసలు తిరుగుతూ ఉంటారు. ఒకరోజు దేవేంద్రుడు అప్సరసలతో నాట్యమాడుతూ వ్యవహరిస్తూ ఆనందిస్తున్నాడు. 50 కోట్ల మంది నర్తనీమణులు నాట్యం చేయించాడు. ఆ సమయంలో గంధర్వుల గానం చేస్తుంటారు. ఆ గంధర్వులకు నాయకుడు పుష్పదంతుడు. అతడు శివుడికి పరమ భక్తుడు. ఆ సభలోనే చిత్రసేనుడు అనే గంధర్వుడు ఉన్నాడు. అతని పక్కనే అతని కుమార్తె, భార్య మాలిని కూడా కూర్చుని ఉన్నారు. వీరికి పుష్పదంతుడు అనే పేరుగల కుమారుడు ఉన్నాడు. పుష్పవతి అనే ఒక గంధర్వ కన్య మరియు పుష్పదంతుడు ప్రేమికులు. పుష్పవతి నిరంతరం పుష్పదంతుని కోసం తహతహలాడుతూ ఉండేది. ఆమె తన అందంతో పుష్పదంతుణ్ణి తన వశం చేసుకుంది. 16 సంవత్సరాలు వచ్చేసరికి గాడిద వంటి పిల్ల కూడా అప్సరసలా తయారవుతుంది అనే నానుడి ఉంది. ఆ విధంగా ఈ పుష్పవతి యవ్వనంలోకి ప్రవేశించింది. మరి ఆమె అందాన్ని వర్ణించడం ఎవరి తరం కాదు. ఆమె ముఖము పూర్ణిమ వంటి చంద్రుని వలె గుండ్రంగా కాంతివంతంగా ఉంది. అంతటి అందమైన ఈ పుష్పవతి యందు పుష్పదంతుడు కూడా మిక్కిలి వ్యామోహాన్ని పొందాడు. ఒకరోజు ఇంద్రసభలో వీరిద్దరూ నాట్యం చేస్తున్నారు. ఇంద్రుని సంతృప్తి పరచడం కోసం వీరిద్దరూ కూడా నృత్యం చేయటానికి వచ్చారు. వీరిద్దరూ పాటలు పాడుతూ నాట్యం చేస్తూ వారిలో ఒకరిని ఒకరు చూసుకుంటూ వ్యామోహం చెంది అపసర్వంతో పాడుతున్నారు. ఆ ప్రేమికులిద్దరూ మన్మధుని పంచబాణాలు వసులైనారు. వారు ఆ సభలో ఉన్నారని గుర్తించే స్థితిలో కూడా లేరు. లయతప్పిన అపస్వరంతో అలానే పాడుతూ ఉన్నారు. ఆ విషయాన్ని ఇంద్రుడు గమనించాడు. తాళం తప్పింది, లయ కూడా తప్పింది. వెంటనే వారిద్దరూ పాడే పాట చెవులకు ఇంపుగా అనిపించలేదు. ఇక ఆ దృశ్యాన్ని చూసిన ఇంద్రుడికి ఎంతో కోపం వచ్చింది. కామంతో ఉన్న ఆ ఇద్దరినీ చూసి, ఓరి పాపులారా, మీ ప్రభువైన నా ఆజ్ఞను అతిక్రమించినారు. అందువలన మీరు శిక్షార్హులు. మీరు చేసిన తప్పుకు మిమ్మల్ని శపిస్తున్నాను. మీరిద్దరూ పిశాచుల్లాగా అవ్వండి. దంపతుల రూపంలో మానవలోకం పొంది మీరు చేసిన చెడ్డ పనికి దుష్ఫలితాలను అనుభవించండి అని శపించాడు. ఇక ఆ ఇద్దరు ఎంతో దుఃఖించారు. వారు దుఃఖిస్తూ హిమాలయ పర్వత ప్రాంతాలకు చేరుకున్నారు. ఇద్దరూ కూడా శాప ప్రభావంతో ఎంతో దుఃఖిస్తున్నారు. దట్టమైన అరణ్యంలో తిరుగుతున్నారు. భయంకరమైన అరణ్యంలో దుఃఖం అనుభవిస్తున్నారు. పిశాచి జన్మలో వాసన, రుచి, స్పర్శ తెలుసుకునే అవకాశం ఉండదు. వారి రూపం వికృతంగా మారిపోయింది. ఎంత దప్పిక కలిగినా నీళ్లు తాగలేరు. ఆ విధంగా పిశాచాలుగా తాము చేసిన పనికి ఫలితాన్ని అనుభవిస్తున్నారు. నిద్ర సుఖం లేక ఒక కొండ గుహలో వ్యవహరిస్తున్నారు. హిమాలయ ప్రాంతం కాబట్టి ఆ ఇద్దరు దంపతులు ఆ చలికి గడగడ వణికిపోతున్నారు. ఆ పిశాచ దంపతులు గాలిని ఆహారంగా స్వీకరించడం మానేశారు. నీళ్లు దొరికినా తాగలేరు. ఇక ఒకరోజు జయ ఏకాదశి వచ్చింది. ఆ రోజు ఎందుకో వారు జీవహింస చేయలేదు. ఆకులు కానీ పండ్లు కానీ తినలేదు. ఒక పెద్ద రావి చెట్టు దగ్గర చలి బాధను సహిస్తూ పడి ఉన్నారు. అలా ఆ రోజు సూర్యుడు అస్తమించాడు. భయంకరమైన చీకటి రాత్రి వచ్చింది. దారుణమైన చలితో బాధపడుతున్నారు. ఆ బాధను అనుభవిస్తూ ఆ చెట్టు కిందనే ఉన్నారు. ఒకరినొకరు ఆనుకొని ఆ రాత్రి ఆ రావి చెట్టు మొదట్లో కూర్చున్నారు. ఆ రాత్రంతా ఆ ఇద్దరూ కూడా నిద్రపోలేదు. ఆ విధంగా ఆ రాత్రి గడిచిపోయింది. వారికి తెలియకుండానే జయ ఏకాదశి రాత్రి జాగరణ చేసినట్లయింది. ఇక ద్వాదశి రోజు ఆ ఇద్దరు పిశాచాలు కూడా ఏకాదశి రోజు తెచ్చుకున్న పండ్లను సూర్యోదయం సమయంలో భుజించి ద్వాదశి పారణం కూడా జరిగింది. దాంతో వారికి తెలియకుండానే జయ ఏకాదశి వ్రతం పూర్తి చేసినట్లయింది. దాంతో భగవంతుడు వారి పట్ల ప్రసన్నుడయ్యాడు. వారిద్దరికీ పిశాచితత్వం తొలగిపోయింది. పుష్పవతి పుష్ప దంపతులిద్దరికీ కూడా పూర్వపు గాంధర్వ స్వరూపం లభించింది. వారిద్దరి మధ్య ప్రేమ మళ్ళీ ఏర్పడింది. ఆ ప్రేమ జంట విమానంలో స్వర్గానికి వెళ్లారు. స్వర్గలోకంలోకి ప్రవేశించిన వెంటనే ప్రభువైన దేవేంద్రుడి దగ్గరకు వెళ్లారు. ఆనందంతో నమస్కారం చేశారు. వారిద్దరినీ చూసి ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు.
అప్పుడు ఇంద్రుడు వారితో ఇలా అన్నాడు, నేను పిశాచాలు కమ్మని మాత్రమే శపించాను, శాప విమోచనం చెప్పలేదు కదా. మరి మీరు ఏ పుణ్యం వల్ల నా శాపం నుండి విముక్తులైనారు? నా శాపం ఎంతో గొప్పది. సాధారణమైన వారు ఆ శాపం నుండి తప్పించుకోలేరు. మీరు ఎలాగా ఇలా మారారు అన్నాడు. దానికి ఆ జంట, ఓ ప్రభు, మాకు వసుదేవుని అనుగ్రహం లభించింది. జయ అనే ఏకాదశి వ్రతం ఆచరించి అదృష్టం కలిగింది. దాంతో మా ఇద్దరికీ కలిగిన పిశాచ దోషం తొలగిపోయింది అన్నారు. దానికి పుష్పవతి, పుష్పదంతుడు ఎంతో సంతోషించారు. కాబట్టి ధర్మరాజా, జయ ఏకాదశి అంత గొప్పది. ఈ లోకంలో ఏ మానవుడు ఈ జయ ఏకాదశిని చక్కగా ఆచరిస్తాడో అతను సమస్త యజ్ఞాలు ఆచరించినట్లే, సమస్త తీర్థాలలో స్నానం చేసినట్లే. ఈ జయ ఏకాదశి వ్రత కథలు విన్నా, చెప్పినా, చదివినా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, సమస్త పాపాలు పోతాయని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశినే Bhishma ekadashi అని అంటారు. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. భీష్మాచార్యుల వారు దక్షిణాయనంలో అంపశయ్య మీద పడిన ఉత్తరాయణ పుణ్యకాలం వరకు ఆగి యహలోకంలోకి జీవి అనుభవించవలసిన శిక్షను తనకు తానుగా విధించుకొని ఆ విష్ణు స్వరూపాన్ని సహస్రనామాలతో స్తుతిస్తూ తన తండ్రి తనకు ఇచ్చిన వరప్రభావంతో సాక్షాత్తు శ్రీకృష్ణుడి సమక్షంలో స్వచ్ఛందంగా శరీరాన్ని విడిచి పరమాత్మలో ఐక్యమై మోక్షం సిద్ధి పొందాడు. భీష్ముడు maghamasam శుక్ల అష్టమి రోజు రోహిణీ నక్షత్రంలో సూర్య భగవానుడు నడినెత్తి మీద ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో ఆయన ప్రాణవాయువును ఆపుకుని పరమాత్మలో ఐక్యమైన ఆదర్శమైన పుణ్యపురుషుడు భీష్మ పితామహులు. అలాంటి మహాభక్తుని జ్ఞాపకార్థం శ్రీకృష్ణ పరమాత్మ భీష్మాచార్యుల వారి పేరిట వరంగా ఒక ఏకాదశిని కేటాయించి దానికి Bhishma ekadashi అని పేరు పెట్టారు. భీష్మాచార్యుల వారు విష్ణు సహస్రనామాలను చదువుతూ పరమాత్మలో కలిసిపోయిన ఈ రోజు ఈ చిన్న మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలు. విష్ణు సహస్రనామాలు చదివిన ఫలంతో పాటు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, అన్ని శుభాలే జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామావరానమే. ఈ మంత్రాన్ని Bhishma ekadashi రోజు 3 సార్లు చదివితే మీ ఇంట్లో అన్ని శుభాలే. చూశారు కదండి Bhishma ekadashi యొక్క ప్రత్యేకత. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.